ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు అందించబడుతున్న ఆత్మీయ వర్తమానములను బట్టి ముందుగా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మీలో కూడా అనేకులు ఈ వర్తమానములను వింటూ ఆధ్యాత్మిక జీవితములో బలపరచబడుతూ ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. కనుక ఒకవేళ నూతనముగా ఎవరైనా ఈ వర్తమానములు వింటూ ఉన్నట్లయితే ప్రార్థనలతోనూ మరి దైవ సన్నిధిలో కనిపెడుతూ ఆధ్యాత్మికముగా బలపరచబడాలి అనుకునేవారు తప్పనిసరిగా ఈ వర్తమానములను మీరు వింటూ ఉండండి. ప్రభు రాకడకు ఏ విధము చేతనైనను మనమందరము కూడా సిద్ధపడాలనేదే దేవుని ఉద్దేశమయున్నది. చివరి దినాలలో మనం బ్రతుకుతూ ఉన్నాము కనుక మన కుటుంబ జీవితాలు వ్యక్తిగతముగాను పలు శోధనలు, కష్టములు, ఇబ్బందులు, ఇరుకులు ఎదురైనప్పటికీ పరలోక సంతోషము చేత వాటినన్నిటినీ జయించడానికి మరి మన శత్రువులను మనము ఏ విధముగా జయించాలో దావీదు భక్తుని రాసిన ఈ 23వ కీర్తనల్లో మనము గమనిస్తూ ఉన్నాం. దావీదు భక్తుని జీవితంలో ఎదురవుతున్న మరి అనేక విధములైన శత్రువులు, వారిని అందరినీ కూడా జయించి మరి రాజసింహాసనమునకు ఏ విధముగా అతడు కొనిపోబడ్డాడో, గొర్రెలను మేపుచున్న ఒక వ్యక్తి మరి సింహాసనమునకు ఎలా కొనిపోబడ్డాడో, ఏ విధముగా దావీదు భక్తుని జీవితములో దేవుని చిత్తమును సంపూర్ణముగా నెరవేర్చగలిగాడో, అదే విధముగానే క్రొత్త నిబంధనలో బ్రతుకుతున్న మనందరి బ్రతుకులలో కూడా దేవుని చిత్తమునకు సంపూర్ణముగా మనం అప్పగించుకున్నప్పుడు దేవుడు మనలను దీన స్థితిలో నుండి, దరిద్ర స్థితిలో నుండి, పెంట కుప్పలో నుండి పైకి లేవనెత్తగలిగిన ఒకే దేవుడు మన ప్రధాన కాపరి అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచి మనము నడుచుకుంటూ ఉన్నప్పుడు నిశ్చయముగా అన్యుల మధ్యలోనూ శత్రువుల మధ్యలోనూ మనము ఉన్నత స్థితికి దేవుడు మనలను చేర్చగలడు. దావీదు భక్తుని యొక్క జీవితములోను సౌలు యొక్క జీవితములో కూడా ప్రారంభములో మనము గమనించినప్పుడు నా గోత్రము ఏ పాటిది, నా కుటుంబము ఏ పాటిది అని దేవుణ్ణి ఎంతగానో ఘనపరుచుచూ వచ్చాడు. రాజసింహాసనమునకు కొనిపోబడిన తరువాత దేవుని యొక్క మాటకు లోబడనందువలన, దేవుని చిత్తమునకు చెవి యొక్కకపోవడం వలన మరి తన రాజ్య భారాన్ని కోల్పోయిన సౌలు యొక్క జీవితములో తన ముగింపు అనేది ఎంత ఘోరమైన స్థితిలో మరి ముగించుకోగలిగాడో గమనించుచూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, దేవుని వాక్యములో నుండి మనము గమనించే ప్రతి ఆత్మీయ విషయములను మన జీవితానికి అది ప్రయోజనకరంగా ఉంటుంది. మన ప్రారంభము ఎలా ప్రారంభించామో అనేది కాదు, కానీ మన యొక్క ముగింపు అనేది చాలా శ్రేష్టకరముగా ఉండాలి. మన ముగింపు మరి దేవుడు శ్రేష్టకరముగా మార్చాలంటే దేవుని యొక్క వాక్యమునకు సంపూర్ణముగా అప్పగించుకునే వారముగా ఉండాలి. దేవుని యొక్క వాక్యమునకు మనము విధేయత చూపినప్పుడు మన ముగింపు కూడా అంత శ్రేష్టకరముగా ఆయన మార్చగలడు. బైబిల్ గ్రంథములో చాలామంది వారి యొక్క ముగింపును మనం గమనించినట్లయితే దౌర్భాగ్య స్థితిలో ముగించుకున్నవారు కలరు. అదే సమయములో సమాధానకరముగా తమ యొక్క ముగింపులను కూడా ముగించుకున్న వ్యక్తులను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ క్రొత్త నిబంధనలో దేవుని బిడలమైన మన బ్రతుకులలో క్రైస్తవ మార్గములోనికి వచ్చిన తర్వాత, పాపక్షమాపణ పొందిన తర్వాత మరి నీతి మార్గములో నడిచేవారముగాను, జీవ మార్గములో నడిచేవారముగాను మరి మన యొక్క ముగింపు అనేది శ్రేష్టకరమైనదిగా మారుట కొరకు మనము ప్రయాసపడేవారముగా ఉండాలి. మన భక్తులు పూర్వకాలములలో మన పితరులు వారి యొక్క జీవిత విధానములలో మరి దేవుని కొరకు ఎంతగానో భక్తి వైరాగ్యముగా నడుచుచు వారి బ్రతుకులు దేవునికి సంపూర్ణముగా అప్పగించుకుని వారి యొక్క ముగింపు అనేది శ్రేష్టకరముగా ముగించుకోగలిగారు. ఒక్క వ్యక్తి మరి చనిపోయిన తర్వాత అనేక మందిని దేవునిలోకి నడిపించగలిగారంటే ఎంతో ఉన్నతమైన శ్రేష్టమైన కార్యముగా మనం చూస్తూ ఉన్నాం. గోధుమ గింజ భూమిలో పడి చచ్చినప్పుడే అది అనేకులకు ప్రయోజనకరంగా మారుతూ ఉన్నది. అది మన ప్రభు అయిన యేసుక్రీస్తుని వారిని గురించి కూడా చెప్పబడుతూ ఉన్నది. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకములో ఆయన చనిపోయి తిరిగి లేచి పరమునకు కొనిపోబడిన తర్వాత ఈరోజు ఈ క్రైస్తవ మార్గం అనేది చాలా విశేషమైన మార్గముగాను, ఈ క్రైస్తవ మార్గం అనేది అనేకులకు ప్రయోజనకరమైన మార్గముగా మారుచూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడలారా, దావీదు భక్తుని యొక్క జీవితములో శత్రువులను జయించిన తర్వాత వారి ఎదుట ఒక భోజనం అనేది దేవుడు సిద్ధపరిచాడని మనము నిన్నటి దినమందు గమనించాం. 81వ కీర్తన 16వ వచనములో, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నేను తృప్తిపరచుదును అని చెప్పాడు.
మరి నిన్నటి దినమందు అతి శ్రేష్టమైన గోధుమలనియు అదే విధముగా ద్రాక్షారసమును గురించి కూడా కొన్ని ఆత్మీయ విషయములను మీతో కూడా పంచుకోవడానికి ప్రభువు కృప చూపాడు. మరి ఈ వర్తమానములన్నీ కూడా మీరు వింటూ ఉన్నారు. అదే సమయంలో ఆధ్యాత్మికముగా ఇంకా ఎలా ముందుకు వెళ్ళాలో, మరి దైవికమైన కార్యములను గురించి నేను మీకు తెలియచేయాలని ఎంతగానో ప్రభువు సన్నిధిలో ప్రార్థనలో ఏకీభవిస్తూ, ఏ విధము చేతనైనను మనమందరము కూడా ఆత్మీయ విషయములను నేర్చుకుంటూ ఆత్మీయానుసారముగా బలపరచబడుతూ ఆత్మీయతలో ముందుకు కొనసాగాలనేదే మరి దేవుని యొక్క ఉద్దేశము. మరి నా వంతు కూడా నేను ఏ విధము చేతనైనను అనేకులను ప్రభు యొద్దకు నడిపించాలనే ఆలోచనతోనే ఈ వర్తమానములనేవి నేను మీకు అందించగలుగుతూ ఉన్నాను. నాలో ఏదో గొప్పతనమనో కాదు, కానీ పరిశుద్ధుల యొద్ద నేర్చుకున్నటువంటి మరి ఉపదేశములను మీకు బోధించడానికి ప్రభు కృప చూపుతూ ఉన్నాడు. ఇక్కడ మనము గమనించే విషయం ఏమిటంటే, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదునని చెప్పాడు. అతి శ్రేష్టమైన గోధుమలు అనేవి దేనికి సూచన? దేవుని యొక్క ఉన్నతమైన ఆలోచనలకు సూచన. శత్రువులను జయించిన తరువాత వారి ఎదుట మనకు ఒక భోజనం అనేది దేవుడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. మన శరీరము మనకు ఒక శత్రువుగా కనబడుతూ ఉన్నది. కారణం ఏమిటంటే, బైబిల్ గ్రంథములో ఈ శరీరం అనేది మనము గమనించేటప్పుడు మరి గలతీ పత్రికలో అపోస్తలుడైన పౌలు రాస్తున్నటువంటి మాటలను మనం చూస్తూ ఉన్నాము. మీరు ప్రారంభములో ఆత్మానుసారముగా ప్రారంభించి ఇప్పుడు శరీరానుసారముగా ముగించుకుందురా అని చెప్పుచూ ఉన్నాడు. కనుక శరీర కార్యములను అనగా దేవునికి ఇష్టము లేనటువంటి మాంస సంబంధమైనటువంటి క్రియలను మనం విడిచిపెట్టి ఆత్మానుసారముగా మనం నడుచుకోవాలంటే నిశ్చయముగా దేవుని ఆలోచనలకు చెవియొగ్గే వారముగా ఉండాలి. మరి దేవుని ఆలోచనలను మనము తృణీకరించకూడదు. అలా తృణీకరించి మనం నడుచుచూ ఉన్నప్పుడు మన జీవితంలో నష్టం అనేది మనము చూడవలసిన, అది ఎదుర్కోవలసి వచ్చే వారముగా ఉంటున్నాం. ఎందుకంటే సౌలు యొక్క జీవితంలో అదే జరిగింది. సౌలు ప్రారంభములో మరి తన కుటుంబం గురించి చెప్పేటప్పుడు, నా గోత్రము అందరిలో ఒక చిన్న గోత్రము, నేను బెన్యామీను గోత్రమునకు చెందినవాడును కాన నేను ఏ పాటి వాడును అని చెప్పుచూ ఉన్నట్లుగానే మరి ఆ విధముగా తన్ను తాను తగ్గించుకుని దేవుని సన్నిధిలో మరి తన కార్యములను తెలియజేస్తూ ఉన్నప్పుడు ఒక్కసారి రాజసింహాసనమునకు అనగా ఆ సింహాసనమునకు కొనిపోబడిన తరువాత మరి దేవుని మాటలకు చెవియొగ్గకుండా, దేవుని నడిపింపునకు చెవియొగ్గకుండా, దేవుని ఆలోచనలకు చెవియొగ్గకుండా తన ఇష్టము వచ్చినట్లు నడుచుకోవడం వలన తన జీవితము పతనం అనేది కనబడుచు ఉన్నది. ఈ రోజుల్లో కూడా చాలామంది క్రైస్తవులు ప్రారంభములో మంచిగానే ప్రభువును సేవించే వారముగా ఉంటున్నాం. ప్రారంభములో దేవుడు మనల్ని రక్షించినప్పుడు పరలోక సంతోషము చేత మనం నింపబడుతూ ఉన్నాం. పరలోక ఆనందం అనేది మన కుటుంబాలలో కనబడుతూ ఉన్నది. కానీ దినములు గడిచే కొలది ఐశ్వర్యములు సర్వ సంపదలను మనలను ఆవరించినప్పుడు మనము దేవుణ్ణి మర్చిపోయే వారముగా ఉంటున్నాం. సామెతల గ్రంథములో కూడా మనం గమనించుచూ ఉన్నాం. ఎక్కువ మరి ఐశ్వర్యమును ఒకవేళ ఉన్నట్లయితే దేవుడు ఎవరు అని చెప్పే విధముగాను, ఒకవేళ బీదతనములో ఉన్నట్లయితే యెహోవాను నేను దూషించుదునేమో అని చెప్పుచూ ఉన్నాడు. దేవుని యొద్ద రెండు మనవిలు చేసుకుంటున్నానని చెప్పి సామెతల గ్రంథములో మనము గమనిస్తూ ఉన్నాం. కనుక ఎక్కువ ఐశ్వర్యము అనేది కాదు కానీ, అదే సమయంలో బీదవారముగా ఉండేది కాదు కానీ, తగినంత మాత్రము దేవుని ప్రజలకు చాలా అవసరమైనది. ఈ రోజుల్లో ఎంతమంది ఆ విధముగా దేవుణ్ణి అడుగుతూ ఉన్నారు? దేవుణ్ణి అడిగే విషయములో దేవుని చిత్తమైన కార్యములను మనము, దేవుని చిత్తములో ఉన్న వాటిని మనం అడుగుతూ ఉన్నామా? దేవుని చిత్తములో ఉన్న వాటిని దేవుని యొద్ద మనము అడిగి పొందుకునే వారముగా ఉంటున్నామా? నా ప్రియ దేవుని జనమా, శత్రువుల ఎదుట భోజనము సిద్ధపరచబడినప్పుడు మరి దేవుని ఆలోచనలకు చెవియొగ్గే వారముగా ఉండాలి. పరలోక సంతోషము చేత మనము నింపబడే వారముగాను, మరి ఆ సంతోషం అనేది మనలను ఉపద్రవములలో ఉన్నప్పటికీ, శ్రమలు మనకు ఎదురైనప్పటికీ, దాని మూలముగా మనము దేవుని ఆ సంతోషము చేత వాటిని ఎదుర్కొనే వారముగా ఉంటున్నాం. మన శత్రువులను జయించడానికి పరలోక సంతోషము చేత మనం నింపబడే వారముగా అనుదినమును దైవ సన్నిధిని మనము కాపాడుకుంటూ రావాలి. దావీదు భక్తుడు అన్నట్లుగానే నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదు అని చెప్పుచూ ఉన్నాడు. ఎవరైతే దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కొరకు మరి ప్రాకులాడేవారుగా ఉంటున్నారో వారికి మాత్రమే ఆ పరలోక ఆనందము చేత నింపబడగలుగుచూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని జనమా, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును అని చెప్పుచూ ఉన్నాడు. ఈ కొండ తేనె అనున్నది దేనికి సూచన గమనించినట్లయితే యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమకు సూచనగా ఉన్నది. యేసుక్రీస్తు వారు లోకములో ప్రతి మనుషుని ఆయన ప్రేమించుచూ ఉన్నారు. అందుకనే ఆయన నీతిమంతులని లేదు, అనీతిమంతులని లేదు, ప్రతి ఒక్కరిని కూడా ఆయన ప్రేమించే దేవుడై ఉన్నాడు.
ప్రతి ఒక్కరి నిమిత్తము ఆయన కల్వారి శిలువలో మరణించాడు. యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభువు అని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాం కదా. మరి యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ అనేది మన పాపములను క్షమించే ప్రేమగా కనబడుచు ఉన్నది. మనుషుల యొక్క ప్రేమ మాయమైనది. మనుషుల యొక్క ప్రేమలో చాలా కార్యములు చూడగలుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఒకసారి ప్రేమిస్తారు, మరొకసారి ద్వేషించేవారుగా మారుతున్నారు. ఒకసారి మనలను ప్రేమిస్తారు, అదే సమయంలో మన మీద కోపము కలిగేవారుగా ఉంటున్నారు. అయితే యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ నిన్న నేడు నిరంతర మార్పు లేనటువంటి ఒక ప్రేమ అయి ఉన్నది. ఆ పరలోకపు ఆ ఆనందము చేత నింపబడుతున్న దైవికమైన ప్రజల పట్ల దేవుడు తాను చూపుతున్నటువంటి ప్రేమ చాలా గొప్పదిగా కనబడుచు ఉన్నది. ప్రేమ లేనివాడు వ్యర్థుడిగా కనబడుచు ఉన్నాడు. ప్రేమలో భయం ఉండదు. ప్రేమ పరిపూర్ణమైన భయమును వెళ్ళగొట్టును. క్రీస్తు ప్రేమ అనేది మనలోనికి వచ్చినప్పుడు మనలో ఉన్నటువంటి భయము పరిపూర్ణము అది మన యొద్ద నుండి తొలగిపోవచ్చు ఉన్నది. ఈ రోజుల్లో మనము ఎంతమంది దేవుని ప్రేమ చేత నింపబడుచు ఉన్నాము. కనుకనే పరమగీతము 2వ అధ్యాయం 4వ వచనములో ఒక మాట నేను చదివి వినిపిస్తాను. అతడు నన్ను విందుశాలకు తోడుకుని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తాను అని చెప్పుచూ ఉన్నాడు. సూలమితి చెప్పుచున్న మాటలను ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. అతడు నన్ను విందుశాలకు తోడుకుని పోయెను, నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తాను అని చెప్పుచూ ఉన్నాడు. అలాగే దేవుని ప్రజలమైనటువంటి మనలో దేవుని ప్రేమ చేత మనం మూర్ఛిల్లే వారముగా ఉండాలి. ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ చాలా మధురమైనదని చెప్పి మొదటి అధ్యాయము 2వ వచనములో పరమగీతములో మనం చూస్తూ ఉన్నాం. ద్రాక్షారసము కన్నా దేవుని ప్రేమ చాలా మధురమైనదిగా కనబడుచు ఉన్నది. దేవుని ప్రేమ లేని వారు ఈ లోకములో ఎవరిని కూడా ప్రేమించలేని వారుగా ఉంటున్నారు. దేవుని ప్రేమ అనేది మనలను ఇతరులకు ప్రయోజకులుగా మార్చుచూ ఉన్నది. ఉదాహరణకు ఎక్కడో మరి ఇతర దేశాలలో నుండి వచ్చుచున్నటువంటి ఎంతోమంది దైవజనులు తమ ప్రేమను మరి మన పట్ల వారు వెలిపుచ్చేవారుగా చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మరి దైవికమైనటువంటి ప్రజల జీవితాలలో కూడా మనం చూస్తూ ఉన్నప్పుడు వారి యొక్క ప్రేమ చాలా గొప్పదిగా కనబడుతూ ఉన్నది. ఎందుకంటే క్రీస్తు యొక్క ప్రేమ ఒక మనుష్యుణ్ణి ఆకర్షిస్తూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడలారా, దేవుని ప్రేమ మనలను రక్షణలోనికి నడిపించింది.
యేసు ప్రభువారు మన మీద చూపిన ప్రేమను బట్టి ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. దేవుడు మనలను ప్రేమించినందు మూలముగానే మన పాపములన్నీ కూడా క్షమింపబడ్డాయి. మనము ప్రేమించే వారముగాను, ఇతరుల ఎడల ప్రేమ చూపేవారముగాను, పాత నిబంధనలో మరి దేవుడు ఏ విధముగా ఇశ్రాయేలీయులను ప్రేమించి వారిని నడిపించిన మార్గములన్నిటిలో కూడా గద్ద రెక్కల మీద మోసుకొని వారిని నడిపించాడు. పగలకాల సమయములో మేఘస్తంభముగాను, రాత్రికాల సమయములో అగ్ని స్తంభముగాను వారికి తోడయుండి వారిని నడిపించాడు కదా. శాశ్వతమైన ప్రేమ చేత నేను మిమ్మల్ని ప్రేమించుచున్నానని చెప్పి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ రోజుల్లో నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఏ స్థితిలో ఉన్నా కూడా దేవుడు మిమ్మలను ప్రేమించుచూ ఉన్నాడు. దేవుని ప్రేమకు అంతమే లేదు. దేవుని ప్రేమ ఎన్నడూను మార్పు చెందదు. దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనది. ఆ ప్రేమను మనం అనుభవించాలి. తరువాత మనము గమనించేటప్పుడు 23వ కీర్తన 5వ వచనములో నూనెతో నా తల అంటియున్నావు అని చెప్పుచూ ఉన్నాడు. నూనె వలన కలుగు అభిషేకము. నా ప్రియ దేవుని బిడలారా, పాత నిబంధనలో నూనె అనే ఆ వస్తువు ద్వారా మరి రాజులుగాను యాజకులుగాను అభిషేకించే ఒక సందర్భం అనేది ఈ నూనెను వాడుతూ ఉంటారు. పాత నిబంధనలో మరి రాజులుగా అభిషేకింపబడాలంటే వారి తల మీద ఆ నూనె అనేది పోయబడుచు ఉన్నది. యాజకులను అభిషేకించేటప్పుడు ఆ నూనెను ఉపయోగించేవారుగా ఉంటున్నారు. మరి ఈ నూనె ఏ విధముగా వారిని అభిషేకించడానికి ఉపయోగపడుచు ఉన్నదో, అలాగే క్రొత్త నిబంధనలో పరిశుద్ధాత్మ చేత దేవుడు మనలను అభిషేకిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం అనేది మన మీద కుమ్మరించబడుతూ ఉన్నది. పరిశుద్ధాత్మ శక్తి చేత మనము నింపబడుచూ ఉన్నాం. అది అపోస్తుల కాలములో మరి ఏ విధముగా దేవుడు వారిని పరిశుద్ధాత్మ చేత నింపుచు మరి పరిశుద్ధాత్మ యొక్క నడిపింపులోనికి వారు నడిపించబడ్డారో వారి యొక్క పరిచర్య విధానములన్నిటిని కూడా మనము గమనించగలుగుతూ ఉన్నాం. మనము శత్రువులను జయించిన తర్వాత దేవుడు మనలను అభిషేకిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మన జీవితములో మరి రక్షణ పొందిన తర్వాత, నీటి బాప్తిస్మము తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ అభిషేకము చేత మనం నింపబడుతూ ఉన్నప్పుడు మనకు వ్యతిరేకముగా పోరాడేటువంటి శత్రువులు, మరి అనేక విధములైనటువంటి శత్రువులు గుర్తించగలుగుతూ ఉన్నాం. మన తలంపుల్లో పోరాటాలు, మన మనసులో పోరాటాలు, మన హృదయములో పోరాటాలు, మనకు వ్యతిరేకముగా పరిశుద్ధ జీవితము చేయనివ్వకుండా అనేక విధములైనటువంటి పోరాటాలు, ఇవన్నీ కూడా మనకు కలిగి ఉన్నప్పుడు వాటిని జయించడానికి కావలసిన దేవుని ఆత్మశక్తి చేత మనము నింపబడేవారముగా ఉండాలి. నా ప్రియ దేవుని బిడలారా, ఒక మూడు విషయములను నేను చెప్పి క్లుప్తముగా నేను ముగిస్తాను. మొదటిగా, మన అభిషేకమును నూతన పరచబడవలనంటే మనం ఏమి చేయాలి? దేవుని ఉద్దేశములకు చెవియొగ్గాలి, దేవుని ఉద్దేశమునకు లోబడాలి. దేవుడు మనలను ఆత్మచేత నింపుచూ ఉన్నాడు, పరిశుద్ధాత్మ శక్తిని మనకిస్తూ ఉన్నాడు. అయితే ఈ పరిశుద్ధాత్మను మనం కాపాడుకోవాలి. ఏదో పరిశుద్ధాత్మ అభిషేకం పొందాము, అన్య భాషలు మాట్లాడేశాము, ఆ తర్వాత మన జీవిత విధానములో ఎలాగైనా మనం నడుచుకోవచ్చు అని చెప్పి ఒకవేళ అనుకుంటూ ఉండవచ్చు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన పరిశుద్ధాత్మ శక్తిని మనం కాపాడుకుంటూ ఉండాలి. పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకముగా మనం నడుచుకోకూడదు. పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకముగా నడుచుకున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడే మనకు విరోధిగా మారునని చెప్పి యెషయా గ్రంథములో మనం చదువుతూ ఉన్నాము కదా. కనుక మన అభిషేకమును మనము నూతన పరుచుకోవాలంటే మొదటిగా దేవుని ఉద్దేశమునకు అప్పగించుకొని మనము జీవించాలి. రెండవదిగా మనము అభిషేకమును అంటే పరిశుద్ధాత్మను మనం నూతనపరుచుకోవాలంటే దేవుని సన్నిధిని మనము కాపాడుకుంటూ ఉండాలి. దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడల్లా మన జీవితాన్ని పరీక్షించుకోవాలి, మనలను మనం పరిశోధన చేసుకోవాలి. కనుకనే అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయములో మనం గమనించగలము, మనలను మనము విమర్శించుకున్నట్లయితే తీర్పు పొందకపోదుము అని చెప్పుచూ ఉన్నాడు. ఈ రోజుల్లో మనలను మనము విమర్శించుకోవాలి. ఇతరులను విమర్శించేది కాదు, కానీ మనలను మనము విమర్శించుకునే స్థితికి మనం రావాలి. ఎందుకంటే మన జీవితాలలో ఎన్నో కొరతలు కలిగి ఉన్నాం. అయితే ఇవన్నీ విడిచిపెట్టి ఇతరుల యొక్క కొరతల కొరకు వెతుకుతూ ఉన్నట్లయితే దేవుని ఆత్మమును దుఃఖపరిచే వారముగా ఉంటున్నాం. కనుక రెండవదిగా దేవుని సన్నిధిని మనము కాపాడుకుంటున్నప్పుడు మనము దేవుని ఆత్మ చేత నింపబడే వారముగా ఉంటున్నాము. పరిశుద్ధాత్మను మనము కాపాడుకోగలుగుతూ ఉన్నాం. మూడవదిగా మనము గమనించినట్లయితే దేవుని యొక్క నడిపింపునకు లోబడాలి. దేవుడు మనలను ఎలా నడిపించగలుగుతూ ఉన్నాడో ఆ మార్గములలో సంపూర్ణముగా మనం నడిచేవారముగా ఉండాలి. దావీదు భక్తుని యొక్క జీవితములో దేవుని యొక్క హృదయమునకు అనుసరించి నడిచాడని చెప్పి అపోస్తలుల కార్యములో 13వ అధ్యాయములో మనం చదువుతూ ఉన్నాం. మా ప్రియ దేవుని బిడలారా, ఈ రోజుల్లో మనము ఎంతమంది దేవుని నడిపింపునకు లోబడుతూ ఉన్నాం? దేవుని యొక్క నడిపింపును వ్యతిరేకించి మన సొంత నడిపింపులో మనం వెళుతూ ఉన్నట్లయితే నిశ్చయముగా మనము నష్టములను చూడాల్సి వస్తుంది. అనేక మంది జీవితాలలో సొంత నడిపింపులకు లోబడి మరి పలు విధాలుగా కుటుంబ జీవితాన్ని పోగొట్టుకుంటున్నారు. వ్యక్తిగతములో సమాధానము లేకుండా, నెమ్మది లేకుండా బ్రతుకుతూ ఉన్నారు. నా ప్రియ దేవుని బిడలారా, దేవుని నడిపింపునకు లోబడండి. దేవుని యొక్క నడిపింపు, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు మనకు దయచేయబడుతూ ఉన్నప్పుడు దానికి చెవియొగ్గే వారముగా ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఏదైతే బోధించుచు ఉన్నాడో, ఏది మాట్లాడాలో, ఎక్కడ ఉండాలో, ఏ స్థితిలో మనము ఈ ప్రయాణాన్ని కొనసాగించాలో దేవుని ఆత్మ మనకు స్పష్టముగా తెలియజేస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు అనేది చాలా విశేషమైనది. మరి ఫిలిప్పు యొక్క జీవితంలో చూడండి, దేవుని ఆత్మ చేత నడిపింపబడిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. కనుక నా ప్రియ దేవుని జనులారా, దేవుని ఆత్మ చేత మనం నడిపించబడుతున్నప్పుడు నిశ్చయముగా మన శత్రువులను జయించి మనము పరలోక రాజ్యములో మన ప్రభువుతో పాటు సింహాసనమందు కూర్చునే వారముగా మార్చబడగలము. ఎవరైతే దేవుని యొక్క ఆత్మకు నడిపింపునకు లోబడేవారుగా ఉంటున్నారో వారు ఆశీర్వదింపబడిన జనముగా మార్చబడగలరు. కనుక మిగతా ఉన్న కార్యములు దేవుని చిత్తమైతే రేపటి దినమందు వాటిని ధ్యానించడానికి ప్రభు మనకు కృపచూపునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయంలో మరొక పర్యాయము కూడా ప్రభువా తండ్రి, కొండ తేనెలతో తృప్తిపరుస్తానని చెప్పాడు. నూనెతో నా తల అంటి ఉన్నావని దావీదు భక్తుడు చెప్పినట్లుగానే దేవా, మీరు మమ్మలను అభిషేకించారు, పరిశుద్ధాత్మ చేత నింపుతూ ఉన్నారు. ఈ క్రైస్తవ జీవితంలో ప్రభువా, శరీర కార్యములను విడిచిపెట్టి ఆత్మ సంబంధమైన క్రియలకు మేము లోబడి దేవా మీ నడిపింపునకు విధేయత చూపుతూ మీరు మాకు ఏదైతే బోధించుచూ ఉన్నారో దానికి మేము లోబడి ఈ జీవితాన్ని కొనసాగించే కృపను మాకు దయచేయము. ఎవరైతే నూతనముగా వింటున్నారో వారిని అందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. మీరు ఆకడకు ప్రతి కుటుంబాన్ని సిద్ధపరచుమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని జనులారా, ప్రతిరోజు అందించబడుతున్న ఆత్మీయ వర్తమానములను వింటూ ఉండండి, ఆధ్యాత్మికముగా బలపరచబడండి. ప్రభు రాకడ కొరకు మనమందరము కూడా సిద్ధపడుదాం. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.